చేసిన అందరూ తల్లులందరికీ మరియు అంగన్వాడీ టీచర్కి, ఇక్కడ వర్కర్స్కి అందరికీ శుభాభివందనలు తెలియజేస్తున్నాను. అయితే అక్షరాభ్యాసం అనేది ప్రతి పుట్టుక అంటే జరిగినప్పటి నుంచి, చిన్నపిల్లలప్పటి నుంచి వాళ్ళ అక్షరాలు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇక్కడ మనం కొత్తగా అంగన్వాడీ వర్క్ అంగన్వాడీలో స్టార్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా చేస్తారని నేను కూడా ఫస్ట్ ఇక్కడ వచ్చిన తర్వాతనే చూసిన. అయితే ప్రతిదీ ఏంటంటే మీరు మీ పిల్లల్ని ఎంత శ్రద్ధగా మీరు స్కూల్కి పంపడం, ప్రైవేట్ స్కూల్కి పంపుతున్నట్టు ఇక్కడికి కూడా పంపితే పిల్లల డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. గవర్నమెంట్ స్కూల్ని ఒక రకంగా, ప్రైవేట్ స్కూల్ని ఒక రకంగా చే- చూడకండి. ఇక్కడ మీరు రెగ్యులర్గా రెగ్యులర్గా స్కూల్కి అలవాటు చేస్తే ఇక్కడ నుంచి మా దగ్గరికి వస్తే వాళ్ళకే రెగ్యులర్గా వస్తారు వాళ్ళు. ఇక్కడనే రెగ్యులర్గా అలవాటు లేకుండా మీ గార్వము పెట్టాలనుకుంటే ఇంటి దగ్గర పెట్టండి, స్కూల్ దగ్గర నడవదు. ఎందుకంటే స్కూల్లో అందరు పిల్లలు ఒకటే రకంగా చూస్తాం మేము.
ఏయ్ నాన్న.
ఏమైతుందంటే ప్రతిదీ మీరు అదే అలవాటు అయితే అలవాటు చేయడం వల్ల పిల్లలు ఏమవుతారంటే వాళ్ళు మేము ఏమన్నా అన్న అన్న వరకల్లా వాళ్ళు స్కూల్లో రావడం బంద్ చేస్తారు అన్నట్టు. అట్లా అట్లాంటిది కాకుండా మీరు రెగ్యులర్గా స్కూల్కి పంపించండి. టీచర్ కూడా చాలా చేస్తుంది. నేను ఇంతకుముందు వేరే మండల్లో చేసినప్పుడు అంగన్వాడీ సెంటరు ఇట్లుంటుందని నేను ఈడికి వచ్చినాకనే చూసిన. ఇంత పర్ఫెక్ట్గా చేయడం అనేది టీచర్కి నిజంగా మనం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే పిల్లలు ఇక్కడ ఉంటేనే మా స్కూళ్ళకు ఫీడింగ్ ఉంటుంది. ఇక్కడ లేకుండా మీరు నర్సరీకి నాన్న నర్సరీకి తోలిర్రు అనుకో, ఆ పిల్లలు మళ్ళీ బ్యాక్ రారు.
ఏయ్ మమ్మీ.
ఇంకా ప్రైవేట్ స్కూల్ పోయిర్రంటే వాళ్ళు వెనక్కి రారు. వాళ్ళు వెనక్కి వచ్చినా ఎప్పుడు వస్తారంటే పిల్లలకి ఏం రాకుండా వస్తారు. మాకు కూడా ఒకసారి అనిపిస్తుంది, అంటే ప్రైవేట్ స్కూల్ నుంచి బ్యాక్ వచ్చిన పిల్లల్ని చూస్తే మాకు ఏమనిపిస్తుంది తెలుసా, పిల్లల్ని అనవసరంగా జాయిన్ చేసుకున్నామా ఏం రా అనిపిస్తుంది. ఎందుకంటే మా పిల్లలు ఫార్వర్డ్ ఉంటారు. ఆ పిల్లలకి ఏంటంటే ఇక వాళ్ళకి వీళ్ళకి రాదు, ఇక వీళ్ళకి ఎంత చెప్పినా వేస్ట్ అనేటప్పుడు అమ్మ మీ పిల్లలు మీరు తీసుకోపోరు, ఏం చదువుతలేరు, మేమేం చెప్పలేకపోతున్నాం అంటారు.
ఏయ్.
అప్పటికే వీళ్ళు ఫీజులు కట్టి సంవత్సరానికి ముప్పై వేలు నలభై వేలు కట్టి తర్వాత ఏం చూస్తే వాళ్ళకి వస్తే వాళ్ళకి వాళ్ళకి ఫస్ట్ క్లాస్ స్టాండర్డ్స్ కూడా ఉండవు, కనీసం వర్ణమాల కూడా రాయలేరు అన్నట్టు.
ఏయ్.
అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం కాదు, అంగన్వాడీ సెంటర్కి వస్తే వాళ్ళు చదివేది ఏముండదు. ఎల్కేజీ యూకేజీ నర్సరీలో చదివేది ఏముండదు. ఏముంటుంది, ఏబిసిడీలు నేర్పుతారు, అక్షరాలు గుర్తుపడితే చాలు అంతే, రాయాల్సిన అవసరం. రాస్తానికి కూడా పిల్లల చేతులు సహకరించాలి. వాళ్ళకి ఈ కండరాలు ఉంటాయి కదా, ఈ ఫింగర్స్, ఈ ఫింగర్ టిప్స్ అంటారు, ఇవన్నీ బలపడాలి. అంటే ఒక పెన్సిల్ పట్టుకునే అంత అది ఉండాలి పిల్లలు.